Shri గురుభ్యో నమః. రేపటి పంచాంగం మరియు ద్వాదశ రాశుల వారి ఫలితాలు తెలుసుకుందాం. సెప్టెంబర్ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వీజమాసం, శుక్లపక్షం, తిథి విదియ రాత్రి తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఒక నిమిషాల వరకు, ఉపరి తదియ. వారం మంగళవారం, నక్షత్రం హస్త మధ్యాహ్నం ఒంటి గంట నలభై నిమిషాల వరకు, ఉపరి చిత్త. యోగం బ్రహ్మ రాత్రి ఎనిమిది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు, ఉపరి ఐంద్ర. కరణం బాలువ మధ్యాహ్నం మూడు గంటల యాభై ఒక నిమిషాలకు, కౌలువ తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఒక నిమిషాల వరకు, ఉపరి తైతుల. సాధారణ శుభ సమయాలు పగలు తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల ముప్పై నిమిషాల వరకు మరియు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం ఏడు గంటల ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల యాభై ఒక నిమిషాల వరకు. అభిజిత్ కాలం పగలు పదకొండు గంటల ముప్పై ఐదు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు. వర్జ్యం రాత్రి పది గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి పన్నెండు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల పది నిమిషాల వరకు. రాత్రి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల ఒక నిమిషం నుంచి నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు. గుళిక కాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు. యమగండం ఉదయం ఎనిమిది గంటల యాభై ఎనిమిది నిమిషాల నుంచి పది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు. ప్రయాణశూల ఉత్తర దిక్కుకు పనికిరాదు. ప్రాతకాలం ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల వరకు. సంగవకాలం ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషాల నుంచి పది గంటల నలభై ఏడు నిమిషాల వరకు. మధ్యాహ్న కాలం ఉదయం పది గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. అపరాహ్న కాలం మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు. ఆబ్దిక తిథి ఆశ్వయుజ శుద్ధ విదియ. సాయంకాలం సాయంత్రం మూడు గంటల ముప్పై ఏడు నిమిషాల నుంచి ఆరు గంటల మూడు నిమిషాల వరకు. ప్రదోషకాలం సాయంత్రం ఆరు గంటల మూడు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు. రాత్రికాలం రాత్రి ఎనిమిది గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు. నిశీధి కాలం రాత్రి పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి పన్నెండు గంటల ఇరవై మూడు నిమిషాల వరకు. బ్రాహ్మీ ముహూర్తం తెల్లవారుజామున నాలుగు గంటల ఇరవై ఒక నిమిషాల నుంచి ఐదు గంటల తొమ్మిది నిమిషాల వరకు. సూర్యోదయం విజయవాడ ఉదయం ఐదు గంటల యాభై ఆరు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల మూడు నిమిషాలకి. సూర్యోదయం హైదరాబాద్లో ఉదయం ఆరు గంటల ఐదు నిమిషాలకి, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల పన్నెండు నిమిషాలకి. సూర్యరాశి కన్య, చంద్రరాశి కన్య మరియు తుల.
ఇక ఈనాటి రాశి ఫలితాలు. మేషరాశి. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. కుటుంబ వాతావరణం గందరగోళంగా ఉంటుంది. బంధువర్గం వారితో అకారణ వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య సేవ చేయటం మంచిది కాదు. వ్యాపారాల్లో పెట్టుబడులు అందటంలో ఆలస్యం అవుతుంది. ఉద్యోగులకు అదనపు పని భారం తప్పదు. వృషభ రాశి. దీర్ఘకాలిక రుణాలను వల్ల ఒత్తిడి పెరుగుతుంది. ఆదాయం అంతగా కనిపించదు. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఉద్యోగులకు ఆకస్మిక మార్పులు తప్పవు. కుటుంబ సభ్యులతో దైవ దర్శనాలు చేసుకుంటారు. మిథున రాశి. నూతన కార్యక్రమాలు ప్రారంభిస్తారు. అందరిలోనూ గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విలువైన వస్తువులను సేకరిస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి శుభవార్తలు అందుతాయి. గృహమున ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. వ్యాపారాలలో ఆశించిన లాభాలు అందుకుంటారు. కర్కాటక రాశి. రుణదాతల నుంచి ఒత్తిడి పెరుగుతుంది. ఆకస్మిక ప్రయాణ సూచనలున్నాయి. ఇంటా బయట అకారణ వివాదాలు కలుగుతాయి. ఆలయ దర్శనాలు మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి. వ్యాపారాలు మందగిస్తాయి. ఉద్యోగులకు స్థానచలన సూచనలు ఉన్నాయి. సింహరాశి. సమాజంలో ప్రముఖ వ్యక్తుల పరిచయాలు కలుగుతాయి. దూర ప్రాంతాల నుంచి శుభకార్యాలకి ఆహ్వానాలు అందుతాయి. ధనపరంగా ఇబ్బందులు తొలగుతాయి. వ్యాపారాల విస్తరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు అధికారుల నుంచి శుభవార్తలు అందుతాయి. కన్యారాశి. వృధా ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. ఆరోగ్య విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. భూ వివాదాలు మానసికంగా చికాకు కలిగిస్తాయి. ఆదాయ మార్గాలు తగ్గుతాయి. వ్యాపారాల్లో స్వల్ప లాభాలు అందుకుంటారు. నిరుద్యోగ ప్రయత్నాలు విఫలమవుతాయి. తులారాశి. నూతన పనులు చేపట్టి సకాలంలో పూర్తి చేస్తారు. పాత మిత్రులను కలుసుకుంటారు. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఉద్యోగ ప్రయత్నాలు అనుకూలంగా సాగుతాయి. ఉద్యోగాల్లో సహోద్యోగులతో చక్కగా వ్యవహరిస్తారు. ఆర్థికంగా పురోగతి కలుగుతుంది. వృశ్చిక రాశి. శత్రువులు కూడా మిత్రులుగా మారి సహాయ సహకారాలు అందిస్తారు. స్థిరాస్తి కొనుగోలు యత్నాలు కలిసొస్తాయి. కుటుంబ సభ్యుల నుంచి శుభవార్తలు అందుతాయి. వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ధనుస్సు రాశి. కుటుంబ సమస్యలు చికాకు పరుస్తాయి. దూర ప్రయాణాలు వాయిదా వేయటం మంచిది. స్నేహితులతో కొన్ని వ్యవహారాల్లో విభేదాలు కలుగుతాయి. స్వల్ప అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. వ్యాపారాలలో ఆర్థిక ఇబ్బందులు కలుగుతాయి. ఉద్యోగాల్లో స్థానచలన సూచనలు ఉన్నాయి.
మకర రాశి. ముఖ్యమైన పనుల్లో అవాంతరాలు తప్పవు. స్థిరాస్తి విషయమై సోదరులతో వివాదాలు కలుగుతాయి. ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నాయి. వ్యాపారాల్లో భాగస్వాములతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఉద్యోగాలలో అదనపు బాధ్యతల వల్ల తగిన విశ్రాంతి ఉండదు. కుంభరాశి. నిరుద్యోగులకు శుభవార్తలు తెలుస్తాయి. చిన్ననాటి మిత్రుల కలయిక ఆనందం కలిగిస్తుంది. విలువైన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. వ్యాపార లావాదేవీలు మరింత ఉత్సాహంగా సాగుతాయి. ఉద్యోగులకు అధికారుల అనుగ్రహం కలుగుతుంది. మీనరాశి. నిరుద్యోగ యత్నాలలో విజయం సాధిస్తారు. విలువైన వస్తు లాభాలు పొందుతారు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి. వ్యాపారాల్లో కీలక నిర్ణయాలతో ముందుకు సాగుతారు. ఉద్యోగాలలో ఆశించిన పదోన్నతులు పొందుతారు. ఇవి ఇవాల్టి రాశి ఫలాలు. ఈ సమాచారాన్ని సేవగా మనకి అందించిన వారు ముక్తినూతలపాటి శ్రీనివాసరావు గారు. వారికి ధన్యవాదాలు. స్వస్తి.
నమస్కారం. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాము. మా ఛానల్ని లైక్, షేర్ అండ్ కమెంట్ చేసి మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మీకు ఇంకా ఎన్నో సందేహాలు ఉండొచ్చు. ఆధ్యాత్మికంగా ఇంకేమన్నా సందేహాలు ఉండి మీరు తెలుసుకోవాలని కోరుకుంటే ఈ వీడియో కింద నా కమెంట్ సెక్షన్ లో తెలియజేస్తే నెక్స్ట్ ఎపిసోడ్స్ లో గురువు గారిని అడిగి మనం తెలుసుకుందాం.